Hi, welcome to Aarush eduzone. మరి ఆంధ్రప్రదేశ్లో మనకి జాబ్ క్యాలెండర్ అనేటువంటిది రాబోతుంది. సార్ వస్తుందా లేదా, రాదు, గతంలో ఇలాగే జరిగింది, అలా మెంటాలిటీ ఉన్నవాళ్ళు వేరే ఉంటారు, అది వేరే విషయం. కానీ మీరు చాలామంది జాబ్ క్యాలెండర్ అని వస్తుంది అనేది నమ్మకం మీకు ఉంది, జాబ్ క్యాలెండర్లో ఉద్యోగం సాధించాలి అనే కసి మీలో ఉంది కాబట్టి ఈ వీడియో ఓపెన్ చేశారు. నేను తమ్నైల్లో ఏదో పవన్ కళ్యాణ్ ఫోటోనో మహేష్ బాబు ఫోటోనో పెడితే మీరు ఓపెన్ చేయలేదు కదా, జాబ్ క్యాలెండర్ వస్తుంది అని పెడితేనే ఓపెన్ చేశారు. అంటే మీకు వస్తుందనే నమ్మకం ఉంది, జాబ్ కొట్టాలనేటువంటి కసి కూడా ఉంది కాబట్టి ఓపెన్ చేశారు. సో మీలాంటి వాళ్ళ కోసం ఈ వీడియో. నమ్మకం లేని వాళ్ళు అంటారు కదా, ఆ బ్యాచ్ వాళ్ళ కోసం కాదు. మరి జాబ్ క్యాలెండర్ గురించి మనకి చాలా శుభ సంకేతాలు అనేటువంటి వస్తున్నాయి. ఫస్ట్ ఏంటంటే, ఎందుకు జాబ్ క్యాలెండర్ వస్తుంది, రావాల్సిన అవసరం ఏంటి, మనకంటే కూడా ఇప్పుడు ప్రభుత్వమే దీని మీద సీరియస్గా ఎందుకు ఉంది జాబ్ క్యాలెండర్కి సంబంధించి, జాబ్ క్యాలెండర్ వస్తున్నట్టుగా మనకు వస్తున్న సూచనలు ఏంటి, అదేవిధంగా ఏ ఏ డిపార్ట్మెంట్లో ఏ ఉద్యోగాలు రాబోతున్నాయి, మీరు వేటికి ప్రిపేర్ అవ్వాలి, ఈ అంశాలన్నీ కూడా మనం ఇక్కడ డిస్కస్ చేద్దాం. మీకు నమ్మకం ఉంది కదా మీకు జాబ్ వస్తుందని, మరి మీకు నమ్మకం ఉంటే జాబ్ వస్తాయని, జాబ్ క్యాలెండర్ వస్తుందని, ఇందులో మీకు ఒక జాబ్, మీరు ఒక జాబ్ సాధిస్తారని, సాధించి మీ యొక్క ఫ్యామిలీ ఏదైతే ఒక లెవెల్ ఉందో దాన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళిపోతానని నమ్మకం మీలో ఉంటే కనుక లైక్ చేయండి, వీడియోని కంటిన్యూ చేద్దాం. సో మరి జాబ్ క్యాలెండర్కి సంబంధించి ఏమేమి శుభ సంకేతాలు ఉన్నాయి, ఎలా మనం చెప్పగలం ఈసారి 100% జాబ్ క్యాలెండర్ రాబోతుంది అనేటువంటి అంశాలు డిస్కస్ చేసే ముందు ఏ ఏ డిపార్ట్మెంట్లో ఉద్యోగ అవకాశాలు వస్తున్నాయి, ఏ ఏ డిపార్ట్మెంట్కి మీరు సెట్ అవుతారు అనేటువంటి తెలుసుకునే ముందు Aarush eduzone long term integrated mentorship program. మరి 2500 ఫీజుతో, 2 సంవత్సరాల వ్యాలిడిటీతో, అద్భుతమైన లెజెండరీ ఫ్యాకల్టీలతో, రాష్ట్రంలోనే నెంబర్ 1 ఫ్యాకల్టీలతో క్లాసులు, తెలుగు మరియు ఇంగ్లీష్ మీడియంలో క్లాసులు, తెలుగు మరియు ఇంగ్లీష్ మీడియంలో మెటీరియల్స్, తెలుగు మరియు ఇంగ్లీష్ మీడియంలో టెస్టులు, customized schedule, customized live classes, recorded classes, వ్యక్తిగతమైనటువంటి షెడ్యూల్, ప్రతిరోజు టెస్టులు, గ్రాండ్ టెస్టులు, ప్రతి సబ్జెక్ట్కి బిట్ బ్యాంకులు అన్నీ అందిస్తూ వ్యక్తిగత పర్యవేక్షణతో మిమ్మల్ని 100% జాబ్ కొట్టే విధంగా మీకు ఆఫ్లైన్ తరహా ఆన్లైన్ కోచింగ్ అందించే best platform Aarush Eduzone long term integrated mentorship program. మరి ఈ బ్యాచ్లో మీరు జాయిన్ అవ్వాలని ఆసక్తి కనుక ఉంటే డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. సెప్టెంబర్ బ్యాచ్ త్వరలో స్టార్ట్ అవుతుంది. ఆసక్తి లేకపోతే దయచేసి జాయిన్ అవ్వద్దు, ఎందుకంటే బ్యాచ్కి 50 మంది మాత్రమే అవకాశం ఉంటుంది, నెలకి 50 మందికి మాత్రమే ఛాన్స్. సో మరి ఇప్పుడు ఏ విధంగా మనకి జాబ్ క్యాలెండర్ అనేటువంటిది వస్తుందని చెప్పాలనుకుంటే, ఇటీవల గౌరవ ఎమ్మెల్సీ గారి కంటే ముందు విషయం చూసుకుంటే మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఆయన యువగళం కార్యక్రమంలో స్పెసిఫిక్గా చెప్పినటువంటి అంశాల్లో ముఖ్యమైనటువంటి అంశం ఈ జాబ్ క్యాలెండర్ 100% ఇస్తామని. కాబట్టి మొదటి సంవత్సరం మనకి ఈ డిఎస్సి హడావిడి, SC categorisation, sports reservations ఈ అంశాలకు సంబంధించి, అదేవిధంగా గతంలో ఆల్రెడీ క్లియరెన్స్ వచ్చినటువంటి Appsc నోటిఫికేషన్స్, క్లియరెన్స్ వచ్చి నోటిఫికేషన్లు విడుదల కానటువంటి నోటిఫికేషన్లు, అదేవిధంగా విడుదలయ్యి ఎగ్జామ్స్ అయ్యి రిజల్ట్ రానటువంటి నోటిఫికేషన్స్ చాలా పెండింగ్లో ఉండిపోయి మొదటి సంవత్సరం మనకి క్యాలెండర్ రాలే. కానీ ఎప్పుడైతే ప్రభుత్వంలో సిన్సియారిటీ అనేటువంటి ఉంటుందో, క్యాలెండర్ ఇవ్వాలని ఒక సంకల్పం ఉందని మనకి ఎలా తెలుస్తుంది అని అంటే, వరుస పెట్టి మిస్లీనియస్ నోటిఫికేషన్లు, గతంలో ప్రభుత్వం పర్మిషన్ వచ్చినటువంటి నోటిఫికేషన్లు అన్నీ చకచక ఎందుకు కంప్లీట్ అవుతున్నాయి? మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత విపరీతంగా Appsc నెలకు అట్లీస్ట్ నెలకు ఒక ఎగ్జామ్ అయినా మనకు కండక్ట్ చేసుకుంటూ ఎందుకు వస్తుంది అంటే, మనం అవి అప్లై చేయకపోవచ్చు, 2-3 ఉద్యోగాలకే నోటిఫికేషన్లు అయ్యి ఉండొచ్చు, గతంలో ఎప్పుడు వచ్చిన నోటిఫికేషన్లు అయ్యి ఉండొచ్చు. ఎందుకని చక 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 ఆ నోటిఫికేషన్లు కంప్లీట్ అవుతున్నాయి అనేటువంటిది అబ్జర్వ్ చేసినట్లయితే మనకు జాబ్ క్యాలెండర్ రాబోతుంది అని తెలుస్తుంది. అదేవిధంగా ఇటీవల ఎమ్మెల్సీ గారు ఏపీపీఎస్సిని కలవడం, ఒక ఎమ్మెల్సీ గారు ఏపీపీఎస్సిని కలిసిన వెంటనే Appsc జీడీలకి రిక్వెస్ట్ పంపడం, వేకెన్సీస్ తెలియచేయండి త్వరగా అని, ఇవన్నీ చూస్తుంటే మీకు ఏమర్థమవుతుంది? ఒకవేళ నిజంగా జాబ్ క్యాలెండర్ అనేటువంటిది వచ్చేటువంటి అవకాశం తెలియకపోతే, స్పష్టంగా జాబ్ క్యాలెండర్ వస్తుంది 100% అనేది తెలియకపోతే, ఒక ఎమ్మెల్సీ గారు డైరెక్ట్గా మీడియాలోకి వచ్చి జాబ్ క్యాలెండర్ రాకపోతే నేను ఫెయిల్ అయినట్టే అనే ఒక ధైర్యంగా ఓపెన్ స్టేట్మెంట్ ఎందుకు ఇస్తారు? ఆయన సైలెంట్గా ఉండిపోయినా వచ్చే నష్టం ఉండదు ఆయనకి. తర్వాత మళ్ళీ ఏదో విధంగా ఆయన గెయిన్ అవ్వచ్చు ఆయనకున్న టాలెంట్తో. కానీ ఓపెన్గా ఒక పెద్ద స్టేట్మెంట్, అది చాలా పెద్ద స్టేట్మెంట్ ఇచ్చారు. ఏంటి? జాబ్ క్యాలెండర్ ఇవ్వకపోతే యాజ్ ఎమ్మెల్సీగా నేను ఫెయిల్ అయినట్టు అని అంత ఓపెన్గా ఆయన ఎందుకు ఇచ్చారంటే, ఆయనకి సుస్పష్టంగా 100% తెలుసు జాబ్ క్యాలెండర్ రాబోతుంది. ఈ ఒక్క విషయం మనకి యాజ్ ఏ మనకు ఎమ్మెల్సీగా అయినా మనకి ఒక పొలిటీషియన్గా అలా ఎలా మనం అనలైజ్ చేయాలని చూసుకుంటే వస్తుంది అనేటువంటిది సుస్పష్టంగా తెలుసు. త్వరలో రాబోతుందన్నప్పుడే దానికి సంబంధించిన సంకేతాలు అనేటువంటి విడుదల చేస్తారు, వాళ్ళు బెనిఫిట్ కలిగించుకునే విధంగా. కాబట్టి మనం ఈ యాంగిల్లో మీరు అర్థం చేసుకున్న నోటిఫికేషన్స్, జాబ్ క్యాలెండర్ సిద్ధం కాబోతుంది. అందుకే జీవో వచ్చింది. ఒక ఎమ్మెల్సీ గారు వెళ్ళగానే మనకు Appsc జీడీలకి లెటర్ రాయడం, ఇవన్నీ మీకు అర్థం కావట్లేదా? ఆయన డైరెక్ట్గా ఎంత పెద్ద స్టేట్మెంట్ ఇవ్వడం మీకు అర్థం కావట్లేదా? ఖచ్చితంగా జాబ్ క్యాలెండర్ వస్తుంది. ఆయన మరొక ముఖ్యంగా ఏం చెప్పారు, ఈ ఇయర్ ఎండింగ్ లోపే ఇస్తాము అని చెప్పడం, లేదా నెక్స్ట్ ఇయర్ ఫస్ట్ మంత్లో ఇస్తామని చెప్పేసి చెప్పడం చూద్దాం, మీకు అర్థం అవ్వాలి ఖచ్చితంగా జాబ్ క్యాలెండర్ రాబోతుంది అని. సో ఇన్ని పాజిటివ్ సంకేతాలను మనం అనలైజ్ చేసుకొని చూసుకుంటే జాబ్ క్యాలెండర్ వచ్చేటువంటి అవకాశం 100% 2% ఉంది. మరొక ముఖ్యమైన అంశం అన్నిటికంటే మీకంటే కూడా ప్రభుత్వ అవసరం ఏంటంటే, గత ప్రభుత్వం గురించి మీకు తెలుసు, ఓ రాగానే 1,00,000 ఉద్యోగాలకు పైగా ఇచ్చి దేశంలోనే రికార్డు సృష్టించినటువంటి ప్రభుత్వం గత ప్రభుత్వం. మంచి మంచినే చెప్పుకోవాలి ఎప్పటికీ కూడా. అయినప్పటికీ కూడా నిరుద్యోగుల నుంచి విపరీతమైన వ్యతిరేకత రావడానికి కారణం అసలు జాబ్ క్యాలెండర్ అనే పదాన్ని కనిపెట్టిందే గత ప్రభుత్వం. ఒక విధంగా తెలంగాణ వాళ్ళు దాన్ని ఇంప్లిమెంట్ చేశారు, అది వేరే విషయం. రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించి ఎంతో హోప్ క్రియేట్ చేశారు, 1,00,000 ఉద్యోగాలు ఒకేసారి ఇచ్చేశారు. కానీ ఈ క్యాలెండర్ అనేటువంటి దాన్ని ఇవ్వడంలో ఫెయిల్ అయ్యారు. ముఖ్యంగా గ్రూప్ 2 విషయంలో, డిఎస్సి విషయంలో వాళ్ళు ఫెయిల్ అవ్వడం వల్ల 1,00,000 ఉద్యోగాలు ఒకేసారి ఇచ్చారన్నటువంటి దీనికంటే కూడా ఇవ్వలేదనేటువంటి కోపమే మనకి నిరుద్యోగులు చాలా చూపించడం జరిగింది. ఆ విషయం అందరికీ తెలుసు. అంటే ఒక గ్రూప్ 2 కానీ, ఈ జాబ్ క్యాలెండర్ కానీ, Appsc ఉద్యోగాలకు ప్రిపేర్ అయ్యే వాళ్ళు కానీ, డిఎస్సి వాళ్ళు కానీ చాలా చాలా క్రూషియల్ రోల్ ప్లే చేస్తారు ప్రభుత్వ మార్పుల్లో. ఆ విషయం ఈ ప్రభుత్వానికి బాగా తెలుసు. కాబట్టి ఈ విధంగా చూసుకున్నా మీకు జాబ్ క్యాలెండర్ 100% వస్తుంది. లక్షల ఉద్యోగాలు వస్తాయి, గ్రూప్ 1 500 వస్తాయి, గ్రూప్ 2 2000 వస్తాయి, ఇలా అయితే మేము చెప్పట్లేదు. కానీ అద్భుతమైనటువంటి శుభవార్తలు వరుసపెట్టి మీకు వస్తాయి అని మీరు నమ్ముతున్నారు కాబట్టి ఈ వీడియో చూస్తున్నారు. సరే, మరి ఇప్పుడు ఏ ఏ నోటిఫికేషన్స్ రాబోతున్నాయి అని చూసుకుంటే మీ అందరికీ తెలుసు, జీవో మనకి జిఏడీలకి Appsc పంపడం అనేటువంటి తెలుసు. ఎప్పటికల్లా వేకెన్సీస్ అంటే ఈ సెప్టెంబర్ వరకు వచ్చే వేకెన్సీస్ అన్నింటినీ ఐడెంటిఫై చేసి పంపండి డిసెంబర్ లోపు అని చెప్పడం జరిగింది, మీకు తెలుసు. ఆ డిసెంబర్ తర్వాత ఫైనాన్షియల్ క్లియరెన్స్ తెచ్చుకుంటారు జనవరి లోపు, ఆ తర్వాత నోటిఫికేషన్ అనేటువంటిది ఇస్తారు. సో కాబట్టి మనకు వరుసగా చకచక Appsc నుంచి ఈ పనులు జరుగుతున్నాయి. పెండింగ్లో ఉన్న Appsc మీద ఉన్న హెడేక్స్ అన్నీ కూడా క్లియర్ చేసుకుంటూ వెళ్తున్నారు. అందుకే ఎప్పుడు లేని 2 నెలల్లో నోటిఫికేషన్లు ఇచ్చి ఎగ్జామ్లు కండక్ట్ చేస్తున్నారు, చూశారు కదా. కాబట్టి ఇప్పుడు మీకు రాబోయేటువంటి నోటిఫికేషన్స్ ఏంటి అని చూసుకుంటే ఏ ఏ వేకెన్సీలు రాబోతున్నాయి చూసుకుంటే మనకి విద్యాశాఖ శాఖ వారీగా చూద్దాం. విద్యాశాఖలు చూసుకుంటే మరి నెక్స్ట్ ఇయర్ డిఎస్సి మళ్ళీ రాబోతుంది. కానీ మొన్నట్లా 16,000 వస్తాయని మాత్రం చెప్పట్లేదు, ఖచ్చితంగా డిఎస్సి వస్తుంది. ఆ డిఎస్సి కూడా బహుశా మనకి ఈ జాబ్ క్యాలెండర్లోనే ఆ డేట్స్ అవన్నీ కూడా మనకి ఇచ్చేటువంటి అవకాశం ఉంది. డిఎస్సితో పాటు జేఎల్, దీంతో పాటు డిఎల్, దీంతో పాటుగా మనకి చూసుకుంటే పాలిటెక్నిక్ లెక్చరర్స్. ఓకే, మళ్ళీ ఈ విద్యాశాఖలో మనకి చూసుకుంటే మనకి హాస్టల్ వార్డెన్స్ ఉంటాయి. హాస్టల్ వార్డెన్స్ తర్వాత ఇదే విద్యాశాఖలో మీకు జూనియర్ అసిస్టెంట్స్ ఉంటారు. ఇవన్నీ వేకెన్సీస్ కూడా మీకు విద్యాశాఖలో భాగంగా రాబోతున్నాయి. వేకెన్సీస్ నెంబర్లు అయితే మనం చెప్పలేం. ఇక విద్యుత్ శాఖ ఇటీవలే ముఖ్యమంత్రి గారు స్వయంగా పర్మిషన్ కూడా ఇచ్చారు. AW, AW, AE, junior linemen, junior assistant ఈ ఉద్యోగాలు వెంటనే 7,800 ఖాళీలు ఉంటే కనుక అందులో 3 వరుసలుగా అంటే 3 విడతలుగా 3 సంవత్సరాలు భర్తీ చేయండి ఒకేసారి కాకుండా అని ఇవ్వడంతో మీకు దాదాపుగా ఇప్పుడు 2,700 ఉద్యోగాలు ఈ విద్యుత్ శాఖలో 100% రాబోతున్నాయి. ప్రభుత్వ పర్మిషన్ కూడా వచ్చేసింది, వేకెన్సీల ఐడెంటిఫికేషన్ కూడా ఇక్కడ అయిపోయింది.
కాబట్టి మీరు ఐటీఐ చేసిన వాళ్ళకి అద్భుతమైన అవకాశం. ఇలాంటి నోటిఫికేషన్ వచ్చి దాదాపుగా 10 ఏళ్ళు గడిచిపోయింది, మళ్ళీ రావు, వయసులు అయిపోతాయి మనకి. కాబట్టి మీరు ఇక్కడ కూడా ట్రై చేయండి. ఇక రెవెన్యూ శాఖ చూసుకుంటే all favourite group 1 already 150 పోస్టులు వేకెన్సీస్ ముందే రెడీగా ఉంది. అది జాబ్ క్యాలెండర్ కంటే ముందే వచ్చేటువంటి అవకాశం ఉంది గ్రూప్ 1 నోటిఫికేషన్. గ్రూప్ 2, గ్రూప్ 4 చాలా డిపార్ట్మెంట్లో మనకి జూనియర్ అసిస్టెంట్ వేకెన్సీస్ విపరీతంగా ఉన్నాయి. కాబట్టి గ్రూప్ 4, గ్రూప్ 2, గ్రూప్ 1 ఇవన్నీ కూడా మనకి రెవెన్యూ శాఖలో వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. ఇక గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగాలకు సంబంధించి 991 ఉద్యోగాలు రెగ్యులర్గా భర్తీ చేయబోతున్నామని పర్మిషన్ కూడా తెచ్చుకున్నట్టుగా మన మంత్రి గారు ప్రకటించడం జరిగింది. అందులో ఏఎన్ఎంలు ఎక్కువ ఉన్నప్పటికీ కూడా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగాలు కూడా మీకు రాబోతున్నాయి. గ్రూప్ 1 రాబోతుంది, గ్రూప్ 2 కూడా వస్తుంది. ఈ ఫైనల్గా మనకి రిజల్ట్ అయిపోయిన తర్వాత గ్రూప్ 2 మీద చాలామంది అడుగుతూ ఉన్నారు, గ్రూప్ 2 ఏంటి రిజల్ట్ అనేది. మరి కోర్టు ఏదైతే కేసు ఉందో, మరి మేము యాజ్ ఏ ఫ్యాకల్టీకి మాకు తెలుసు కనుక ఆ రోస్టర్లో కనుక మిస్టేక్స్ ఉన్నట్లయితే 100% ఆ రోస్టర్లో మిస్టేక్స్ ఉంటే వాళ్ళకే న్యాయం జరగాలని అయితే నేను కోరుకుంటున్నాను. దానికి సంబంధించి మిస్టేక్స్ ఉంటే కనుక దాన్ని ఫైనల్ చేసి క్యాన్సిల్ చేసి అయినా కొత్త నోటిఫికేషన్ వాటికి మళ్ళీ ఇంకొక 500 400 కలిపి 1500కో మళ్ళీ నోటిఫికేషన్ ఇవ్వాలని నేనైతే 100% కోరుకుంటున్నాను. ఈ విషయంలో నా స్టాండ్ అయితే ఒకటి. మీరు తిట్టినా ఏమన్నా తిట్టుకున్నా నాకేం సంబంధం లేదు. అంటే ప్రతి ఒక్కరికి ఒక వ్యక్తిగత ఒపీనియన్ ఉంటుంది కదా. రాష్ట్రంలో మిస్టేక్స్ జరిగి జాబ్స్ ఇవ్వడం కంటే కూడా ప్రభుత్వం మొండి వైఖరికి వెళ్లకుండా ఎవరైతే పోరాడుతున్నారో వాళ్ళకి న్యాయం చేయాలని, మిస్టేక్స్ ఉన్నాయని చెప్పేసి మనకు ముఖ్యమంత్రి గారే క్యాన్సిల్ అది ఫైనల్ అయ్యే వరకు ఎగ్జామ్ కూడా పెట్టొద్దు మెయిన్స్ అన్నారు అప్పట్లో. కాబట్టి వాళ్ళు కూడా మన వైపు ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం వాదోపవాదాలు వేసి అనవసరంగా మన ఎవరైతే ఆస్పిరెంట్స్ ఉన్నారో వాళ్ళకి వ్యతిరేకంగా వాదించకుండా కేసును అక్కడితో ఆపి క్లోజ్ చేసేసి దయచేసి ఇచ్చేసి మళ్ళీ రీనోటిఫికేషన్ ఇంకొక 500 400 అయితే కొత్త వేకెన్సీస్ ఉన్న వాటితో కలిపి కొత్త నోటిఫికేషన్ ఇస్తే అందరూ కూడా చాలా హర్షిస్తారు, ప్రభుత్వానికి చాలా చాలా రుణపడి ఉంటారు ఈ విషయంలో. నో విషయం దీంట్లో అయితే కనుక. అంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్ళిన వాళ్ళకి, హోప్స్ ఉన్న వాళ్ళకి ఈ విషయం మీద కొంత బాధ ఉండి ఉండొచ్చు, నా మాటల్లో నొప్పించవచ్చు. ఓ 900 మంది ఎవరో 2000 మంది వెళ్ళారు, వాళ్ళకి గ్యారంటీ కోపం వస్తుంది. బట్ అందరి పరంగా చూసుకున్నప్పుడు రాస్టర్స్లో మిస్టేక్స్ ఉన్నాయని కనుక 100% అయింది కాబట్టి దాన్ని రీసెంట్ నోటిఫికేషన్ ఇస్తే బెటర్ అని నా ఒపీనియన్. ఇది ఒపీనియన్ చెప్పడం వరకే ఒక టీచర్కి ఉంటుంది, మిగిలిందంతా కూడా ప్రభుత్వాలు పోరాడేవాళ్ళు మీరు మాత్రమే చేయగలగాలి. అది లేదు ఇది లేదని చెప్పేసి ఎవరి మీద పడాలో తెలియక ఫ్యాకల్టీస్ మీద పడుతూ తిట్టుకుంటూ సరదా తీర్చుకుంటూ ఉంటారు. ఆ బ్యాచ్ వేరు, బట్ ఇది నా ఒపీనియన్. ఇక నెక్స్ట్ చూసుకుంటే మనకు ఎండోమెంట్ డిపార్ట్మెంట్ 500 వేకెన్సీలతో భారీ నోటిఫికేషన్ రాబోతుంది అని చెప్పేసి మంత్రి గారు ప్రకటించారు. ప్రభుత్వ అనుమతికి వెళ్ళడం జరిగింది. ప్రభుత్వం ఆల్రెడీ అనుమతి ఇచ్చేసింది, మీకు తెలుసు కదా సింహాచలం ఇన్సిడెంట్ జరిగిన తర్వాత. మరి సార్ మరి ఏడు ఉద్యోగాలు వచ్చి 7 ఉద్యోగాలు వచ్చి టెన్షన్ పడ్డారు. అది ఎప్పుడో వచ్చిన నోటిఫికేషన్, అది క్యారీ ఫార్వర్డ్ అయిపోయి అవి వదిలించుకుంటే ఇచ్చేసేయచ్చు. కాబట్టి వీటికి కూడా ఎండోమెంట్ గ్యారంటీగా వస్తుంది.
గ్రూప్ 4 100% వస్తుంది. ఇక పోలీస్ శాఖ 24,000 వేకెన్సీస్ ఉన్నట్టుగా తెలుస్తుందండి. కానీ 24,000ని ఒకేసారి ఫిల్ చేసే సామర్థ్యం మన ప్రభుత్వాలకి, మన ఆంధ్రప్రదేశ్లో ట్రైనింగ్ ఇచ్చే సామర్థ్యం లేదు. కాబట్టి ఒక 400 వరకు ఎస్ఐ ఉద్యోగాలు మనకి వేకెన్సీస్ కూడా ఉన్నాయని తెలుస్తుంది. కాబట్టి ఒక 150 ఎస్ఐ ఉద్యోగాలు, మినిమం ఒక 7,000 కానిస్టేబుల్ ఉద్యోగాలతో భారీ నోటిఫికేషన్ హోంశాఖలో రాబోతుంది. ఇక దీంతో పాటు ఫైర్ డిపార్ట్మెంట్లో వేకెన్సీస్ ఫిల్ చేసి యుగాలు గడిచిపోయింది. జైలు వార్డెన్లు ఫిల్ చేసి కొన్ని యుగాలు గడిచిపోయాయి, అవన్నీ ఖాళీలుగా ఉన్నాయి. కమ్యూనికేషన్ కానిస్టేబుల్ నోటిఫికేషన్ అసలు ఫిల్ చేశారా లేదా? ఎప్పుడు చంద్రబాబు గారు వచ్చిన కొత్తలో ఫిల్ చేశారు అంతే, ఎప్పుడు ఇప్పుడు కాదు. అప్పట్లో మధ్యలో వాళ్ళు కమ్యూనికేషన్ కానిస్టేబులే లేక ఏదో బీటెక్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళను నార్మల్ కానిస్టేబుల్స్ని అక్కడ వాడుకుంటున్నారు, కానీ వాళ్ళని కూడా ఫిల్ చేయాల్సిన అవసరం ఉంది. ఇక ఎక్సైజ్ డిపార్ట్మెంట్ చూసుకుంటే నా చిన్నప్పుడు ఎప్పుడో బుక్ చేశారు, ఫిల్ చేశారు. ఎప్పుడు ఫిల్ చేశారో కూడా తెలియదు. నేను చదువుతున్న టైంలో ఎప్పుడో 2012లో ఎప్పుడో నోటిఫికేషన్ వచ్చింది, అది కూడా క్యాన్సిల్ అయిపోయింది. అక్కడ కూడా బోల్డ్ వేకెన్సీస్ ఉన్నాయి అబ్కారీ శాఖలో. సో ఆ వేకెన్సీస్ కూడా ఫిల్ చేసేటువంటి అవకాశం ఉంటుంది హోమ్ డిపార్ట్మెంట్, పోలీస్ శాఖలో. ఇక ఫారెస్ట్ డిపార్ట్మెంట్ పాత నోటిఫికేషన్లు వదిలించుకుంటున్నారు, కొత్త వేకెన్సీస్ కూడా మళ్ళీ బీట్ ఆఫీసర్ ఇవన్నీ కూడా యథావిధిగా వస్తాయి. ఇక ఏఎంవిఐ ఎప్పటి నుంచో చాలామంది ఎదురు చూస్తున్నారు, మన చాలా లిమిటెడ్ రిక్రూట్మెంట్ పడింది. ఇప్పుడు ఏఎంవిఐ కూడా మంచి పోస్టులు వచ్చే ఛాన్స్ ఉంది. ఇక గ్రంథాలయాలు యుగాలు అయిపోయింది. ఎంఎల్ఐసి, బిఎల్ఐసి కోర్సులు చేసేవారు. మేము యూనివర్సిటీలో ఎకానమీ నేను చేస్తున్నప్పుడు మా ఫ్రెండ్స్ అంతా కూడా ఎంఎల్ఐసి, బిఎల్ఐసి ఆ కోర్సు ఎలా ఉంటుంది అనేది కూడా నాకు తెలియదు, అసలు అలాంటి కోర్సు ఉందని కూడా తెలియదు. మేము వైజాగ్ ఆంధ్ర యూనివర్సిటీలోకి వెళ్ళినప్పుడు అక్కడ చేస్తుంటే ఏం కోర్సు అలా ఎందుకు ఉపయోగం అంటే ఈ కోర్సు చేస్తే గ్యారంటీగా ప్రభుత్వ ఉద్యోగం వచ్చేస్తుందని అప్పట్లో వాళ్ళు చెప్పేవారు అనమాట. మా ఫ్రెండ్స్ అనేవాళ్ళు చెప్తుంటే నేను ఎకానమీ అయ్యాక ఇది కూడా చేద్దాం అనుకున్నాను, నేను జాబ్ గ్యారంటీ అంటున్నారు వీళ్ళు అని చెప్పేసి. పాపం వాళ్ళ పరిస్థితి ఇప్పుడు చూసుకుంటే దాదాపుగా 15-16 ఏళ్ళు అయిపోయింది పీజీలు కంప్లీట్ అయ్యి మా బ్యాచ్కి. మరి అప్పుడెప్పుడు వాళ్ళు చూసుకుంటే పరిస్థితి ఏంటి? సో దాదాపుగా 2 దశాబ్దాలు అయిపోయింది వేకెన్సీస్ ఫిల్ చేసి, కానీ ఖాళీలు విపరీతంగా ఉన్నాయి. ఖాళీలకి సంబంధించి ఐడెంటిఫై చేసి ఫిల్ చేయండి అని ఒక లెటర్ ప్రభుత్వానికి పంపితే అది లీక్ అయ్యి బయటకు మనకి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా వచ్చింది, ఎన్ని ఖాళీలు ఉన్నాయి ఏంటి అనేది. దాని మీద మనం వీడియో చేస్తే డైరెక్ట్గా గ్రంథాలయ శాఖకు సంబంధించిన ఒక అత్యున్నత పదవిలో ఉన్నటువంటి వ్యక్తి నాకు కాల్ చేసి, నాకే కాదు మన సోదరులకు కూడా కాల్ చేసి అది ఎవరు చెప్పారు, ఎందుకు పెట్టారు, తీసేయండి అర్జెంట్గా మాకు ప్రాబ్లం వస్తుంది అని చెప్పేసి మమ్మల్ని అడగడం, ఇంకో వేలో అడగడం కూడా జరిగింది అనమాట. వాళ్ళకి భయపడి కాదు మనం తీసింది, బట్ అది అఫీషియల్గా రాలేదు కాబట్టి ఆ వీడియోని చాలామంది డిలీట్ చేశారు. కాకపోతే వేకెన్సీస్ అయితే విపరీతంగా ఉన్నాయి గ్రంథాలయాల్లో కూడా. సో గ్రంథాలయాలకు సంబంధించిన కూడా రాబోతున్నాయి. మరి అటవీ శాఖకు సంబంధించినటువంటి వేకెన్సీస్ కూడా 100% రాబోతున్నాయి. ఆర్టీసీకి సంబంధించి ఖాళీలు ఎక్కువైపోయే నింపండి అని చెప్పేసి ప్రభుత్వానికి ఆల్రెడీ ఖాళీలను ఐడెంటిఫై చేసి పంపించేయడం జరిగింది. కాబట్టి ఇవన్నీ కూడా మీరు అందరికీ డౌట్ రావచ్చు, సార్ నిజంగా ఇన్ని వేకెన్సీస్ ఫిల్ చేస్తారా, ఇన్ని డిపార్ట్మెంట్లో ఫిల్ చేస్తారా అంటే ఫిల్ చేయకుండా ఏం చేస్తారు?
మానవ వనరులతోటే కదా అడ్మినిస్ట్రేషన్ అని నడవాల్సింది, మానవ వనరులతోటే కదా ఆ సంపద అనేటువంటి సృష్టించాల్సింది. మరి వీళ్ళన్నీ ఖాళీలు పెట్టుకుంటే అడ్మినిస్ట్రేషన్ ఎవరు నడుపుతాడు? ఒకడు నడపలేడు కదా. కాబట్టి వాళ్ళ ప్రభుత్వం వాళ్ళు నడపాలంటే పోలీస్ డిపార్ట్మెంట్ కావాలి, ప్రభుత్వానికి ఆదాయం సమకూర్చాలంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ కావాలి, విద్యాశాఖకి ఇంపార్టెన్స్ ఉంటుంది కాబట్టి విద్యాశాఖలో నింపాల్సినటువంటి అవసరం అయితే ఉంది. సో ఇలా ఎవరినైనా సరే, విద్యుత్ శాఖ 10 ఏళ్ళు అయిపోయింది, వేకెన్సీస్ ఉన్నాయి, మేము పని చేయలేకపోతున్నాం అని మొత్తుకుంటున్నారు. సో వాళ్ళని నింపాలి. పోలీస్ శాఖలకైతే పాపం కొత్త వాళ్ళు ఈ మధ్య వెళ్ళారు కానీ లేకపోతే వాళ్ళకి చాలా టార్చర్ డిపార్ట్మెంట్లో, వాళ్ళకి వనరులు సరిపోక మానవ అంటే రిటైర్మెంట్లు పెరిగిపోతున్నాయి, కొత్తగా వచ్చే వాళ్ళు తగ్గిపోతున్నారు, పని ఒత్తిడి పెరిగిపోతుంది. కాబట్టి అన్నీ చూస్తే వీళ్ళని నింపకుండా ప్రభుత్వాన్ని నడపలేరు. కాబట్టి మీ మీద ప్రేమ కాకపోయినా వాళ్ళ అవసరం కొరకైనా, అది పొలిటికల్ అయినా అడ్మినిస్ట్రేటివ్ పరంగా అయినా దేని పరంగా అయినా అవసరం కోసమైనా ఈ వేకెన్సీస్ అన్నీ నింపుతారు. కాబట్టి జాబ్ క్యాలెండర్ రాబోతుంది, ఇది నమ్మండి, ప్రిపేర్ అవ్వండి, తర్వాత లాస్ అయిపోతారు, ఇందులో ఏ డౌట్ లేదు. జాబ్ క్యాలెండర్ వచ్చేలోపు హైకోర్టు నోటిఫికేషన్ ఒకటి రాబోతుంది నెక్స్ట్ మంత్లో, అది ప్రిపేర్ అవుతూ దీన్ని కూడా ప్రిపేర్ అవ్వండి. 100% గ్యారంటీగా మీకు ఒక జాబ్ అయితే 100% వస్తుందని నేను నమ్ముతున్నా. జాబ్ క్యాలెండర్లో మీకు కూడా ఒక 100% జాబ్ సాధిస్తానని మీకు నమ్ముకుంటే ఒక లైక్ కొట్టి కామెంట్ చేయండి. Thank you.